చాలామంది విశ్వాసం వల్ల కాక స్వంత తెలివితేటలతో సాగిపోవాలనుకుంటారు. ఇక్కడే తప్పటడుగు వేస్తుంటారు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. మన మనస్సులో ఏదో ఉప్పొంగుతున్నట్టు అనిపిస్తేనే మనలో నిజమైన విశ్వాసం ఉందని అనుకుంటాం. కానీ ఆహ్లాదకరమైన మనోభావాలు, సంతృప్తి చెందిన మానసిక స్థితి, ఇవన్నీ క్రైస్తవ జీవితంలో భాగాలు. ఇవే కాదు, శ్రమలు, పరీక్షలు, సంఘర్షణలు, పోరాటాలు ఉన్నా కూడా వాటిని దురదృష్ట పరిణామాలుగా పరిగణించకూడదు. అవి మనం క్రమశిక్షణలో ఉండడానికి సాధనాలే. ఈ విభిన్నమైన పరిస్థితులన్నిటిలోనూ క్రీస్తు మన హృదయంలోనే ఉన్నాడు అని మర్చిపోకూడదు. మనం ఆయనకి విధేయులుగా ఉన్నంతకాలం మన మానసిక స్థితి ఏదైనా సరే ఆయన మనతోనే ఉన్నాడు. ఇక్కడే చాలామంది తప్పటడుగు వేస్తుంటారు. విశ్వాసం వల్ల కాక స్వంత తెలివితేటల సాయంతో సాగిపోవాలనుకుంటారు. దేవుడు తనలో నుంచి నిష్క్రమించాడేమోనన్నట్టు ఉందని ఒక విశ్వాసి నాతో ఒకసారి అంది. ఆయన కరుణ అంతా మాయమైపోయినట్టుంది. ఆమె కష్టకాలం ఆమెను ఆరు వారాల పాటు వేధించింది. అప్పుడు పరలోకపు ప్రేమామయుడు ఆమెతో అన్నాడు, నా కోసం బాహ్య ప్రపంచంలో నీ జ్ఞానంతో వెదికావు, కానీ ఇంతకాలము నీలోనే ఉండి నీకోసమే కనిపెడుతున్నాను. నీ ఆత్మ లోతుల్లో ఉన్నాను, నన్ను అక్కడ కలుసుకో అని. దేవుని ప్రత్యక్షతకి దేవుడు అక్కడ ఉన్నాడు అని మన మనసుకి అనిపించడానికి పోల్చి చూడండి. మన ఆత్మ దిక్కుమాలిందిగా అయిపోయినప్పటికీ మనం విశ్వాసంతో ఇలా చెప్పగలిగితే అది సంతోషమే. దేవా, నిన్ను నేను చూడలేకపోతున్నాను, తెలుసుకోలేకపోతున్నాను, కానీ నువ్వు మాత్రం తప్పకుండా ఇక్కడ ఉన్నావు. నేను ఉన్న చోటనే ఉన్నది ఉన్నట్టుగానే నాతో ఉన్నావు. మళ్ళీ మళ్ళీ చెప్పండి, నువ్విక్కడే ఉన్నావు. పొద కాలిపోయి మాడిపోయినట్లున్నా మంటలు దాన్ని కాల్చడం లేదు. నా చెప్పులు తీసేస్తాను, ఎందుకంటే నేను నిలబడింది పరిశుద్ధ స్థలం. నీ ఆలోచనలు అనుభవాలపై కంటే దేవుని వాక్కుపై, శక్తిపై ఎక్కువ నమ్మకముంచు. నీ బండ క్రీస్తే. ఆటుపోటు వచ్చేది సముద్రానికే, బండ ఎప్పుడూ అక్కడే ఉంటుంది. క్రీస్తు పూర్తి చేసిన నీతి అనే సువిశేషం మీద నీ దృష్టి నిలుపుకో. యేసును చూసి ఆయనపై నమ్మకముంచు. ఆయన ద్వారా జీవాన్ని పొందు. అంతేకాదు, ఆయన్ని చూస్తూ ధైర్యంగా నీ తెరచాపలెత్తి జీవన సాగరంలోకి ప్రయాణం కట్టు. అపనమ్మకపు నౌకాశ్రయంలో ఉండిపోకు, లేక నీడలో బద్ధకంగా నిద్రపోకు. క్రైస్తవ జీవితం అంటే నీ అనుభూతుల్ని తలపోసుకుంటూ కూర్చోవడం కాదు. ఒడ్డున కట్టి ఉన్న జీవిత నౌకను, దానికున్న విశ్వాసపు చుక్కాని లోతు లేని నీటిలో నిరుపయోగంగా ఉండడాన్ని, నిరీక్షణ అనే లంగరు ఆ బురద నీటిలో అటూ ఇటూ పొర్లాడుతూ ఉండడాన్ని చూస్తూ కూర్చోకు.
నౌకను లోతుకి దారి పట్టించు. తెరచాపను గాలికి వ్యతిరేకంగా ఎత్తిపట్టు. పొంగిపొరలే జలరాశుల్ని పరిపాలించే దేవునిపై నమ్మకముంచి సాగిపో. పక్షులు ఎగురుతూ ఉంటేనే క్షేమంగా ఉంటాయి. అవి నేలకి దగ్గరగా వచ్చి తక్కువ ఎత్తులో ఎగిరితే వలలకు అందుబాటులో వచ్చి చిక్కుకుపోతాయి. మనం మానవానుభూతుల్లోనే కొట్టుమిట్టాడుతూ ఉంటే వేయి రకాలైన నిస్పృహలు, అనుమానాలు, శోధనలు, అపనమ్మకాలు చుట్టుకుంటాయి. రెక్కలు గలది చూచుచుండగా వలవేయుట వ్యర్థం. దేవునిలో నిరీక్షణ ఉంచు. నిశ్చయతతో కూడిన విశ్వాసం నాకు కరువైనప్పుడు ఆధారపడే విశ్వాసం మూలంగా జీవిస్తాను.